అనుబంధం, రైతాంగాన్ని మీకున్న అనుబంధం ఎక్కడ కూడా మీకు ఇంత కూడా ఇబ్బంది పెట్టకుండా, ఇబ్బంది పెట్టలే కూడా పెట్టనీయను నేను. ఎందుకంటే నేను సామరస్యంగా ఈ మండలం ఈ మున్సిపాలిటీ జరగాలని నేను కోరుకుంటా ఉన్నా. తర్వాత దళితుల పేరు మీద దళితుల పేరు మీద దళిత బంధు వస్తే అడ్డగోలిగా అడ్డంగా సగం సగం మింగి మొత్తం వాళ్ళ కడుపు మీద మన్నుకొట్టినరు. తర్వాత వాళ్ళు కొనుక్కున్న వస్తువులు కూడా వెనకపోయినాయి. అందుకోసం అవి కూడా ఇప్పించే బాధ్యత నేను చేస్తాను కూడా మనం చేస్తున్నా. అందుకోసం ప్రజానీకానికి అక్క చెల్లెలకు అన్నదమ్ములకు ఇయ్యాల ఉచిత బస్సు సౌకర్యం కల్పించినాం, ఉచిత కరెంట్ ఇస్తా ఉన్నాం, సన్నబియ్యం ఇస్తా ఉన్నాం, తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం. మహిళల పేరు మీద కోటి నలభై ఐదు లక్షల రూపాయలు మొన్ననే చెక్కు రిలీజ్ చేయడం జరిగింది. అందుకోసం మహిళా సోదరిమణులకు నేను మనవి చేస్తా ఉన్నా, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్న ఈ ప్రభుత్వాన్ని రేపు వచ్చే పదకొండో తారీఖున మున్సిపల్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. అందుకోసమనే ఇవాళ అనంతారం కానీ, నందపురం కానీ, ఈదుల భరతన కానీ, తర్వాత ఇటు పోతే మాలిపురం కానీ, నిలబడ్డ తండ తండవాసులకు నేను మనవి చేస్తా ఉన్నా, మనకు రిజర్వేషన్లు వచ్చిందంటే ఇందిరమ్మ రాజ్యంలో వచ్చినాయి, మనకు రిజర్వేషన్లు భూములు వచ్చినాయంటే ఇందిరమ్మ రాజ్యంలో వచ్చినాయి, కొర్రులు వచ్చినాయంటే ఇందిరమ్మ రాజ్యంలో వచ్చినాయి. అందుకోసమే ఆనాడు వెంగళరావు ఉన్నాడే మనకి ఈ భూములు ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి ఇందిరమ్మ రాజ్యం ఉన్నాడు, ఇందిరా ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉన్నాడే మనకు ఎస్సీ ఎస్టీలకు భూములు ఇవ్వడం జరిగింది. అందుకోసం ఇప్పుడు మీరు చేసుకున్న భూములు కూడా ఇల్లు కానీ ఆనాడే రావడం జరిగింది. కనుక మీ అందరు నేను గిరిజన బాయి బాయి బయనికి నేను మనవి చేస్తా ఉన్నా, మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు చేయాలి. మీకు రిజర్వేషన్ ఇచ్చి రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, అన్ని విధాలు ఆదుకుంది కాంగ్రెస్ పార్టీ, ఇవాళ ఇల్లు కట్టించింది కాంగ్రెస్ పార్టీ, మిమ్మల్ని గౌరవించింది కాంగ్రెస్ పార్టీ. అందుకోసమనే ఇవాళ తిరుమలగిరిని కూడా ముందు వరుసలో నిలబెడటానికి ప్రతి ఒక్క కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అందరూ కూడా కంకణబద్దులై ఎక్కడ ఏ చిన్నదానికి కూడా మనం ఇబ్బంది పడకుండా ప్రతి వార్డులో పదిహేను పదిహేను వార్డులు గెలిచే విధంగా మనం ప్రయత్నం చేయాలని చెప్పి మీ అందరి మనం చేస్తా ఉన్నా. రేపటి నుండి ఇక్కడనే తిరుమలగిరిలో ఉంటా, రేపటి నుండి తిరుమలగిరిలో ఉంటా. ప్రతి వార్డులో ప్రతి మనిషిని ప్రతి ఇంటిని కలిసి నేను కూడా విజ్ఞప్తి చేస్తా. రేవంత్ రెడ్డి గారి మాటలు చెప్తా నేను. అందుకోసమనే మన కార్యకర్తలు మన అభ్యర్థులు అందరూ కూడా పటిష్ట నాయకత్వాన్ని బలపరుచుకొని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ మున్సిపల్ బంగ్లా మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలని కూడా మనం చేస్తూ ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.